మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు జీ.వి ప్రసాద్, రాష్ట్ర అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం. ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి గల కారణం, నిన్న నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారుతో పాటు మరికొంతమంది పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ గారి గురించి, నెల్లూరు నగర శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి, అయా ఈ నెల్లూరు నగరంలో నారాయణ చేసిన అభివృద్ధి శూన్యం, నారాయణ చేసిన అభివృద్ధి పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదు, ప్రజల మీద భారం పడింది అనే ఉద్దేశించి నారాయణ గారి గురించి మాట్లాడితే రూప్ కుమార్ యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడాడు, ఏదేదో చెప్పడం జరిగింది. అయ్యా రూప్ కుమార్ యాదవ్ గారు, నెల్లూరు నగరంలో ఎమ్మెల్యేగా గెలవకపోయినా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ పదవి తీసుకొని మంత్రి అయినటువంటి మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరంలో తూతూ మంత్రంగా రోడ్లేసిన మాట వాస్తవం కాదా? ఆ రోడ్లన్నీ కూడా అట్టహాసంగా రాత్రులు బారికేట్లు పెట్టి నాసిరకం రోడ్లేసిన మాట వాస్తవం కాదా? హడ్కో నిధులు తీసుకొచ్చి 830 కోట్ల రూపాయలు సంగం మంచినీటి పైప్ లైన్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి అని చెప్పి ఏ పనిని కూడా సకాలంలో పని చేయకుండా మధ్యలో వదిలేసిన మాట వాస్తవం కాదా? అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు నగరానికి 13 డివిజన్లు అంటే 13 వార్డులు, నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో 13 వార్డులలో గతంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నమాట వాస్తవం కాదా? 2005, 2019 3 సార్లు కార్పొరేటర్గా గెలిచిన వ్యక్తి మీరు, ప్రస్తుతం డిప్యూటీ మేయర్గా ఉన్నారు. నెల్లూరు నగరంలో గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదని మాట్లాడుతారా? Property tax, house tax, water tax ఏవైతే కట్టించుకుంటున్నారో వీటితో పాటు గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించుకున్న మాట కూడా వాస్తవం కాదా? డ్రైనేజీ పన్నులు కట్టుకున్న మాట వాస్తవం కాదా? డ్రైనేజీ పన్నులను నెల్లూరు నగర కార్పొరేషన్ రెవెన్యూ అధికారులు గతంలో వసూలు చేసిన మాట వాస్తవం కాదా? అంటే డ్రైనేజీ పన్నులు వసూలు చేస్తే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నమాట వాస్తవం కాదా? ఇవి అన్నీ పక్కన పెట్టి నేను ముసుగు తీస్తాను, నేను మరొకటి చేస్తాను అని రూప్ కుమార్ యాదవ్ గారు మాట్లాడడం జరిగింది. అయ్యా రూప్ కుమార్ యాదవ్ గారు, నెల్లూరు నగర శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి నీదైతే కాదు.
బహుశా ఆయన నెల్లూరు నగర అభివృద్ధి అంటే ఆనాడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి, మాజీ మంత్రిగా ఉన్న వ్యక్తి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి హయాంలో నేడు సర్వేపల్లి కాలువ లైనింగ్ వర్క్ అయితేనేమి, పెన్నా బ్యారేజ్ ఎన్నో సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ పనులు పూర్తి కానటువంటి పెన్నా బ్యారేజ్ డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి హయాంలో Penna barrage, Sangam barrage, Penna lining వర్క్లు, రిటర్నింగ్ వాల్, మైపాడ్ రోడ్డు, పెన్నా బ్యారేజ్ మీద మరొక రోడ్డు, ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, వీటితో పాటు కొన్ని పార్కులు, నేషనల్ హైవే కనెక్టివిటీ రోడ్లు, ఇలా అనేకం డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన మాట వాస్తవం కాదా రూప్ కుమార్ యాదవ్ గారు? అనిల్ కుమార్ యాదవ్ గారి మాటను మీరు ప్రస్తావించలేదని ఎంత ప్రేమ వలకబోశారు. వారం క్రితం రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి ఉన్నవి లేనివి అవాస్తవాలు మాట్లాడితే పక్కన కూర్చొని నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించినటువంటి మాట వాస్తవం కాదా? ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారి మీద ప్రేమ పుట్టుకొచ్చిందా? అనిల్ కుమార్ యాదవ్ గారి మీద మీకు ప్రేమ పుట్టుకొచ్చిందా? మీ అన్న కొడుకు అని చెబుతున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు అబద్ధాల మాటలు మాట్లాడుతున్నప్పుడు, అవాస్తవాలు మాట్లాడుతున్నప్పుడు ఒక గుండ్రాయిలాగా పక్కన కూర్చొని ఏమీ మాట్లాడలేకపోయారు కదా రూప్ కుమార్ యాదవ్ గారు.